హాయ్ అండి, నేను మీ ధనంజయ్, Neti prapancham. ప్రతి పంచాయతీ పరిధిలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అనే ఒక మెడికల్ మినీ హాస్పిటల్ ఉంటుంది. అయితే అక్కడ ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎం గారు, నెక్స్ట్ మీరు sir CHO, community health officer గారు ప్రతి పంచాయతీ పరిధిలో ఉంటారు.
CHO, community health officer. Health officer.
అయితే వీళ్ళు ఆ పంచాయతీ పరిధిలో ఉన్న ప్రజలకి ఎటువంటి సేవలు చేస్తారు, ఎటువంటి మెడిసిన్ ఇస్తారు, ఒకవేళ గర్భిణీ స్త్రీలకి ఎటువంటి హెల్ప్ చేస్తారు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తే వీళ్ళు ఏ ఏ పనులు చేసి పెద్ద హాస్పిటల్ తీసుకెళ్తారు, ఈ విషయాలన్నీ కనుగొనడానికి మా Neti prapancham ఈరోజు అమలపాడు పిహెచ్ని సందర్శించింది. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, మీరు ఈ పంచాయతీ పరిధిలో ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అనే ఒక మినీ హాస్పిటల్ ఎటువంటి సేవలను అందిస్తారు ఇక్కడ ఉన్న ప్రజలకి?
అమలపాడు సబ్ సెంటర్.
నమస్తే అండి. నా పేరు రాజీవ్, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను అమలపాడు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో. ఇది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఒక ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కింద, Ayushman health and wellness centre కింద తీసుకొచ్చిన స్కీము. అంటే సబ్ సెంటర్ నార్మ్స్ కింద ఒక 5,000 నుంచి 3,000 పాపులేషన్ ఏది ఉంటుందో ఆ పాపులేషన్ ఉన్న పేషెంట్స్కి ఎన్సిడి, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే బీపీ, షుగరు, తర్వాత మిగతా cancer, oral cancer, breast cancer, cervical cancer మీద మెయిన్గా తీసుకొచ్చిన మోటో ప్రోగ్రామ్ ఇది. దానికి అనుగుణంగా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ గవర్నమెంట్ మనకి సబ్స్టిట్యూట్ చేయడం జరిగింది. సో ఓపీ చూస్తాం మన జనరల్ పేషెంట్స్కి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏజ్డ్ పర్సన్స్కి 30+ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో, 30+ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో అమలపాడు పరిధిలో వాళ్ళు బీపీ, షుగర్ అన్నీ స్క్రీన్ చేస్తాం.
హ్మ్.
స్క్రీన్ చేసి ఎవరైనా మనకి సస్పెక్ట్ ఉన్నారంటే కన్ఫర్మ్ చేసి వాళ్ళకి మెడిసిన్ ఇస్తాం.
మెడిసిన్.
మెడిసిన్ కూడా ఇక్కడ అన్నీ ఉంటాయి.
హ్మ్.
దగ్గర దగ్గర 108 రకాల మెడిసిన్స్ ఉన్నాయి, 14 రకాల టెస్టులు ఉన్నాయి.
హ్మ్.
తర్వాత ఈ టెలికన్సల్టేషన్ కూడా ఇక్కడ నుంచి చేస్తాం. అంటే ఎవరికైనా మనం ట్రీట్మెంట్ అందించలేని పరిస్థితులు ఉంటే వాళ్ళకి మన టెలికన్సల్టేషన్ ఐడి ద్వారా ఆన్లైన్ మన ఐడి లాగిన్ నుంచి మెడికల్ ఆఫీసర్, గోవిందపురం మెడికల్ ఆఫీసర్కి అయినా, తర్వాత హబ్ టెక్కలి, శ్రీకాకుళం అవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తాం, స్కూల్ హెల్త్ కూడా చూస్తాం.
హ్మ్. చూస్తారండి.
ప్రతి గురువారం కూడా ట్యాబ్లెట్లు ఇస్తాం ఐరన్. తర్వాత మా అంగన్వాడీ ప్రతి శనివారం ఐరన్ సిరప్, మా బుధవారం ఐరన్ సిరప్లు పెడతాం.
బుధవారం.
హ్మ్.
దాని తర్వాత మెడిసిన్స్ కానీ హెల్త్ ఎడ్యుకేషన్ కానీ అన్ని విధాలు కూడా ఇస్తాం, మనం చేస్తాం.
చేస్తారు.
మన చేసిన దీని సర్వీస్కి సర్టిఫికేట్ ఎన్పాస్ కూడా వస్తారు.
హ్మ్.
National quality assurance standards team అని ప్రతి సబ్ సెంటర్కి కూడా ఎవాల్యుయేషన్ చేస్తారు.
హ్మ్.
సో దేనికి తీసుకోకుండా సిస్టమ్ కూడా ఉంది అక్కడ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ ఉంటాయి అక్కడ.
హ్మ్.
ఇంకా బిల్డింగ్ ఇదవ్వలేదు.
హ్మ్. హ్మ్.
ఓపీ చూస్తాము, హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తాం, గర్భిణీలకి హెచ్బి చూస్తూ తర్వాత వాళ్ళకి ఐరన్ సిరప్స్, తర్వాత ప్రతి నెల కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం విజిట్ చేయడము, తర్వాత వారానికి ఒకసారి ఆసమ్మలు కూడా వెళ్ళి వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని సమీక్షించడం అన్నీ కూడా చేస్తామండి అక్కడ.
హ్మ్. మేడం గారు, మీరు చెప్పండి, ఒక ఏఎన్ఎంగా గర్భిణీ స్త్రీలకి మీరు ఎటువంటి సహాయం చేస్తారు? అంటే ఎన్నిసార్లు వెళ్తారు వాళ్ళ ఇంటికి?
ప్రతి నెల వెళ్తామండి గర్భిణీ స్త్రీ.
హ్మ్. హ్మ్.
అంటే ఏ గర్భిణీ స్త్రీ కూడా జన్మనిస్తూ మరణించకూడదు అనే ఉద్దేశ్యంతో ప్రతి నెల కూడా గర్భిణీ స్త్రీకి
హ్మ్. హ్మ్.
సరే సరే.
హెచ్బి టెస్టులు చేస్తాం. ఆ తర్వాత ఏదైనా ఇబ్బంది, ఏ ఇబ్బంది అయినను కానీ మేము చూసి ఏదైనా ప్రాబ్లం ఉంటే మా మెడికల్ ఆఫీసర్ గారికి తెలియజేస్తాం.
హ్మ్. హ్మ్.
గర్భిణీ స్త్రీకి 12 వీక్స్లో రిజిస్ట్రేషన్ అయినాక 4వ నెలలో టీడీ ఫస్ట్ డోస్ వేస్తాం.
హ్మ్.
టీడీ ఫస్ట్ డోస్ వేశాక 28 రోజులు అయినాక మళ్ళీ టీడీ సెకండ్ డోస్ వేస్తాం.
హ్మ్.
అదే గర్భిణీ 3 సంవత్సరాల లోపు కనుక మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తే వాళ్ళకి టీడీ బూస్టర్ డోస్ కూడా వేస్తాం.
హ్మ్.
గర్భిణీకి ఫస్ట్ నెల 12 వీక్స్లో మేము రిజిస్ట్రేషన్ చేశాక మేము చెకప్లు అయినాక ఫోర్త్ మంత్ అయ్యేటప్పుడు PMSMA అనేసి ప్రోగ్రాంలో ప్రతీ నెల 9వ తారీఖున PHC గోవిందపురానికి తీసుకువెళ్తాం.
హ్మ్.
గర్భిణీ డాక్టర్ గారు మెడికల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో హెచ్బి టెస్ట్ చేస్తారు. HBsAg ఏదైనా ఇబ్బందులు ఏవైనా ఉన్నట్లయితే డాక్టర్ గారు చూసి వాళ్ళకి ఏవైనా మెడిసిన్స్ అవన్నీ ఇస్తారు. నెక్స్ట్ మొదటి గర్భిణి ఏదైతే ఉందో మొదటి గర్భిణికి PMMVY ద్వారా వాళ్ళు ఎలిజిబుల్ అయినట్లయితే వాళ్ళకి మేము మొదటి కాన్పులోనే రిజిస్ట్రేషన్ చేస్తాం.
హ్మ్.
PMMVYకి 5,000 రూపాయలు వస్తాయి. నెక్స్ట్ వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో కనుక డెలివరీ అయితే 6,000 కూడా వస్తాయి.
హ్మ్.
నెక్స్ట్ రెండవ అంటే ఫస్ట్ కాన్పులో పాప కానీ బాబు కానీ ఎవరు పుట్టినా PMMVYకి ఎలిజిబుల్. రెండో కాన్పులో పాప పుడితే మాత్రం రెండో కాన్పులో పాప పుడితే వాళ్ళు కూడా PMMVYకి ఎలిజిబుల్ అవుతారు. అవి కూడాను వాళ్ళ దగ్గర అన్నీ అంటే ముందే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదే యాంటీనేటల్ ఆధార్ కార్డు, నెక్స్ట్ వాళ్ళు భర్త Aadhaar card, ration card, bank account details మా ఆసమ్మలో వెళ్ళి తీసుకొని వచ్చి ముందుగానే రిజిస్ట్రేషన్ చేస్తారు వాళ్ళకి.
హ్మ్.
అది అయినాక అదే గర్భిణీకి 4 విజిట్లు కంప్లీట్ అయినాక గర్భిణీ ఒకవేళ అంటే డెలివరీకి అయ్యే సమయంలో కూడాను ఏవైనా పెయిన్స్ ఏవైనా వచ్చినట్లయితే వాళ్ళు మాకు తెలియజేసినట్లయితే 108 వెహికల్స్కి చెప్తాము. వాళ్ళకి హెచ్బి ఏవైనా తక్కువ ఉన్నట్లయితే మేము వెంటనే 104 వెహికల్కి ఫోన్ చేసి వాళ్ళని PHC దగ్గరికి తీసుకువెళ్ళి ఐరన్ సుక్రోజ్ ఏవైనా అవసరమైతే ఐరన్ సుక్రోజ్ కూడా ఎక్కిస్తారు.
రమ్మంటారు.
డెలివరీ ఒకవేళ అక్కడ డెలివరీ అయితే గవర్నమెంట్ హాస్పిటల్లోనే మేము ప్రిఫర్ చేస్తాం. అదే PHCకి కానీ లేదంటే CHC Palasa లేదంటే డిస్టిక్ హాస్పిటల్ టెక్కలికి కానీ తీసుకుని మేమే తీసుకుని దగ్గరుండి మా ఆసమ్మ ఎన్ఎం గారు నెక్స్ట్ MLHP గారి ద్వారానే
అంటే ఇప్పుడు టోటల్‌గా గర్భిణీ స్త్రీకి టోటల్‌గా మీ అండర్‌లో ఉంచుతారా?
అంతేనండి.
అబ్జర్వేషన్‌లో?
అబ్జర్వేషన్ ప్రతి నెల అంటే మొదటి 2 నెలలు అయితే మాత్రం నెల నెలకి వెళ్ళి హెచ్‌బీ టెస్టులు, బీపీ చూడడం అన్నీ చేస్తాం. కానీ ఎయిత్ మంత్ వచ్చేటప్పటికి వీక్లీ వీక్లీ వన్స్ వెళ్ళి వాళ్ళకి బీపీ చెక్ చేసి, హెచ్‌బీ చెక్ చేసి ఎలా ఉంది, ఏంటి, ఏదైనా ఇబ్బందికర సమస్యలుంటే మా మెడికల్ ఆఫీసర్‌కి తెలియజేయడం అవన్నీ చేస్తాం. నెక్స్ట్ వాళ్ళ డెలివరీ అయినాక బేబీకి BCG, OPV, hepatitis B 0 dose ఇప్పిస్తాం.
హ్మ్.
తర్వాత మాకు అవైలబుల్‌గా అంటే ఆరో వారం, 10వ వారం, 14వ వారాల్లో 6 వారాల్లో penta first dose, next rota first dose, OPV first dose, IPV, PCV బేబీకండి.
అంటే బేబీకి ఇస్తారా? హ్మ్.
బేబీకి వ్యాక్సిన్స్ అవి వేస్తాం. మళ్ళీ 10వ వారంలో వేస్తాం. నెక్స్ట్ 14వ వారంలో వేస్తాం. నెక్స్ట్ అదే 9 నెలలు పూర్తయినాక 10వ నెలలో MR1, PCV 1, vitamin A1, IPV 1 vaccine వేస్తాం. నెక్స్ట్ 16 నుంచి 24 నెలల మధ్యన MR2, DPT booster, next vitamin A second dose ఇస్తాం. మళ్ళీ అంటే 9 మంత్స్ మొదలుకొని 5 ఇయర్స్ వరకు కూడా విటమిన్ ఏ 6 మంత్స్ గ్యాప్‌లో మధ్య మధ్యలో విటమిన్ ఏ డ్రాప్స్ కూడా వేస్తాం. 6 మంత్స్ అంటే మళ్ళీ అంగన్వాడీని అదే ఎంఎల్హెచ్‌పి గారు, ఏఎన్ఎం గారు, నెక్స్ట్ ఆశా వర్కర్స్ కూడాను 6 మంత్స్ నుంచి 59 మంత్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికి కూడాను అంగన్వాడీ సెంటర్‌కి విజిట్ చేసి ఐరన్ సిరప్స్ వేస్తాం.
హ్మ్. ఇస్తారు.
వీక్లీ 2 టైమ్స్ వెళ్తామండి. నెక్స్ట్ స్కూల్ విజిట్‌కెళ్ళేటప్పటికి వీక్లీ ఒకసారి గురువారం రోజు ఐరన్ ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఐరన్ పింక్ టాబ్లెట్స్ ఇస్తాం. సిక్స్త్ నుంచి 10th class వరకు ఐరన్ బ్లూ టాబ్లెట్స్ మింగిస్తామండి. దగ్గరుండే మింగిస్తాం.
మేడం గారు, నాకు చిన్న డౌట్.
చెప్పండి.
ఒక ప్రెగ్నెంట్ స్త్రీకి ఇన్ని సదుపాయాలు అనేవి మన గవర్నమెంట్ హాస్పిటల్‌లో జరుగుతున్నాయి.
ఉన్నాయి.
అంటే మన పంచాయతీ పరిధిలో.
ఆ! అవునండి.
కానీ వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్‌కి ఎందుకు వెళ్తున్నారో నాకైతే అర్థం అవ్వడం లేదు. ఇప్పుడు మీరు చెప్తున్నారు, ప్రతీది కూడా అబ్జర్వేషన్‌లో ఉంచుతున్నారు.
సరే. హ్మ్. హ్మ్.
లాస్ట్ ఆ డెలివరీ అయినంత వరకు. డెలివరీ అయిన తర్వాత ఆ పిల్లలను కూడా మీరే ఆ ఆశా కార్యకర్తలంతా అబ్జర్వేషన్ చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అయినా ఇంత స్పెషాలిటీస్ ఉండేటప్పుడు వీళ్ళెందుకు ఇది ఉపయోగించుకో గవర్నమెంట్ తాలూకా హాస్పిటల్ ఉపయోగించుకోకుండా ప్రైవేట్ హాస్పిటల్‌కి వెళ్తున్నారు?
హ్మ్. హ్మ్.
దాని మీద ఏమైనా క్లారిటీ?
సార్, మన ఉద్దానం ఏరియాలో ఏంటంటే ఎవరు కూడాను గవర్నమెంట్ హాస్పిటల్‌లో అంత ప్రిఫరెన్స్ ఎప్పుడు కూడా ఇవ్వరండి.
హ్మ్.
ఉద్దానం ఏరియా మరి ఎందుకో తెలియదు గానీ 10 సార్లు ఎళ్లి చెప్తాం గవర్నమెంట్ హాస్పిటల్‌కి రండమ్మంటే, ఆ గవర్నమెంట్ హాస్పిటలా అంతా అదొక చిన్న చూపులాగా.
గవర్నమెంట్ అంటే చిన్న చూపు.
ఇప్పటికైనా మోటివేషన్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మా దగ్గరికి బీపీ పేషెంట్లు, షుగర్ ఇప్పుడిప్పుడు ఇంకా చాలా ఎక్కువ మంది వస్తున్నారండి.
హ్మ్.
ఇక్కడ మెడిసినే తీసుకొని వెళ్తున్నారు, ఇక్కడ మెడిసినే వాడుతున్నారు, అవన్నీ చేస్తున్నారు. ఇప్పుడిప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయ్యారండి.
అయ్యారా?
ఆ! అయ్యారు. ఇప్పుడు మాత్రం చాలా ఇంప్రూవ్ అయ్యారు.
అయ్యారు, ఇప్పుడు వస్తున్నారు.
హ్మ్.
గవర్నమెంట్ హాస్పిటల్‌కి తీసుకెళ్తామంటే వస్తామంటున్నారు. చెకప్‌లకి కూడా వస్తామంటున్నారు. మీరు చేసిన హెచ్‌బీలే కరెక్ట్‌గా ఉన్నాయి, బావున్నాయి, మీరు బానే చెప్తున్నారు అనేసి మమ్మల్ని నమ్మి ఇప్పుడికిప్పుడు వస్తున్నారండి.
హ్మ్.
ఆ!
Thank you madam.
Thank you.